అండి, ఈరోజైతే ఒక మంచి పార్టీ వేర్ బ్యాగ్ అయితే చూపిస్తున్న. పోట్లీ బ్యాగ్ ఇప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఈ బ్యాగులు అయితే. అసలు ఈ బ్యాగ్ అయితే ఎంత క్లాసీగా ఉంది చూస్తున్నారు కదా. ఇది ఫంక్షన్స్కైనా పార్టీకైనా అసలు మన చేతిలో ఉందంటే అందరి కళ్ళు మన దగ్గరే ఉండిపోతాయి. ఇప్పటివరకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఒక క్లాత్ అయితే తీసుకుంటున్నానండి. చూడండి, ఇదైతే చిన్న క్లాతే. ఇది ఒక డ్రెస్ కుట్టంగా మిగిలిపోయిన క్లాత్తోనే నేనైతే మీకు చూపిస్తున్నా. వెడల్పు అయితే లెవెన్ అండ్ హాఫ్ అయితే తీసుకోండి, పొడుగు అయితే టెన్ ఇంచెస్ అయితే తీసుకోండి. వెడల్పు లెవెన్ అండ్ హాఫ్, పొడుగు అయితే టెన్ ఇంచెస్. అలాగే మనకైతే ఇది క్యాన్వాష్, క్యాన్వాష్ లైనింగ్ ఇలా ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. మూడు కూడా సేమ్ మెజర్మెంట్లో అయితే తీసేసుకోండి. మనకైతే ఇలాంటివి అయితే టూ పీసెస్ అయితే యూజ్ అవుతాయి. చూడండి, ఈ విధంగా అయితే పైనుంచి అయితే కుట్టు వేసేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు ట్రై చేయండి, ఓకేనా. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చూడండి, ఈ విధంగా కుట్టిన తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ మనం పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఏ దానికైనా అడుగుడు కుట్టు అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇప్పటి వరకు నేను చూపించిన బ్యాగుల్లో ఈ బ్యాగ్ అయితే నా ఫేవరెట్ బ్యాగ్ అండి. అంత బాగుంటుంది. ఇది పార్టీ వేర్ బ్యాగ్, అసలు చాలా క్లాసీ లుక్ వస్తుంది. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇలా మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసేసుకోవాలండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మన ఇంట్లో ఇలా రౌండ్ ప్లేట్లు అయితే ఉంటాయి కదా, ఒక రౌండ్ ప్లేట్ తీసుకున్న తర్వాత దీన్ని అయితే మనం ఒక రౌండ్ చేసేసుకోవాలి. మీ దగ్గర రౌండ్ స్కేల్స్ ఉన్నా కూడా స్కేల్తోనైనా రౌండ్ చేసేసుకోవచ్చు. నా దగ్గర రౌండ్ స్కేల్స్ లేవు, మీకు చూపించడం కోసం నేనైతే ప్లేట్ పెట్టి అయితే ఈ విధంగా రౌండ్ అయితే డ్రా చేసుకున్నా, లేదంటే నార్మల్గా అయినా డ్రా చేసుకోవచ్చు అండి. అలా డ్రా చేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ మీద నుంచి అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోండి. ఇలా అయితే మనకు రెండు పీసెస్ అయితే అవసరం ఉంటాయి, చూపిస్తా చూడండి. సేమ్ ఇదే విధంగా అయితే మీరు కూడా కట్ చేసుకోండి. వీడియోని అబ్జర్వ్ చేయండి, నేను చెప్పడం ఏమైనా రాంగ్ అయినా కూడా మీరైతే వీడియోని అయితే అబ్జర్వ్ చేయండి. ఇప్పుడైతే పైనుంచి ఒక ఇంచు వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ కిందికి ఇంకొక హాఫ్ ఇంచు వరకు అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. టోటల్గా వన్ పాయింట్ ఫైవ్ ఇంచు వరకు అయితే మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న దగ్గరికి అయితే ఇలా స్కేల్తోనైతే ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇలా మొత్తం అయితే రెండు లైన్స్ అయితే ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత నేను మార్కింగ్ చేస్తున్నా చూడండి. నేను వీడియోలో మార్కింగ్ చేసి అయితే చూపిస్తున్నా. ఈ మార్కింగ్ మించి మనకైతే కుట్టు అనేది రావాలి. ఈ విధంగా మార్కింగ్ ఇప్పుడు ఎక్కడెక్కడ మార్కింగ్ చేసినా ఎక్కడ వదిలేసినా అనేది చూడండి. వదిలేసిన దగ్గర అయితే కుట్టు రాకూడదు. నేనైతే చూడండి వీడియోలో అయితే క్లారిటీగా అయితే చూపిస్తున్నా మీకు. కుట్టు వేసి చూపిస్తే మీకు అర్థం కాదనేసి నేనైతే మార్కింగ్ చేసి అయితే చూపిస్తున్నా. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో అయితే చెప్పండి. మన ఛానల్లో అయితే హ్యాండ్ పర్సులు, అలాగే మొబైల్ పర్సులు, బ్యాగులు చాలా అయితే ఐటమ్స్ ఉన్నాయి. చూడని వాళ్ళు ఉంటే మాత్రం వీడియోలు అయితే ఉన్నాయి, పోస్ట్ చేసిన చూడండి. మంచి మంచి పర్సులు, హ్యాండ్ బ్యాగ్స్, మొబైల్ పర్సులు అలాంటివి అయితే చాలా అయితే ఉన్నాయి, చూసేయండి, ఓకేనా. ఈ విధంగా అయితే కుట్టు అయితే వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత మిడిల్లో మనం వదిలేసినాం కదా, అక్కడ కొంచెం దారం కట్ చేసుకున్నామంటే మనకి గ్యాప్ వచ్చేస్తుంది. మీకు కనిపించడం కోసం నేనైతే దారం కూడా వేరేదైతే పెట్టినానండి. ఇదే విధంగా మనకి ఇంకొక పీస్ కావాలన్నా కదా, ఇప్పుడు ఆ పీస్ మీద కూడా ఇప్పుడు మనం ఇది కట్ ఏమంటారు కుట్టు వేసుకున్న ఈ పీస్ ఉంది కదా, మనం ఇంకొక పీస్ మీద వేసుకొని సేమ్ రౌండ్ మార్కింగ్ ఎలా ఉందో అలా అయితే కట్ చేసుకోవాలండి. మనం ఈ పీస్ ఎలా రెడీ చేసుకున్నామో సేమ్ అదే విధంగా అయితే అది కూడా రెడీ అయితే చేసేసుకోవాలి. దీనికి కూడా సేమ్ అదే విధంగా అయితే కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం రెడీ చేసుకున్న రెండు పీసెస్ ఉన్నాయి కదా, ఒకటి ఎదురుగా రెండు అంటే అపోజిట్ మెథడ్లో అయితే పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఈ కుట్టు కూడా మనం ఇంతసేపు ఎలా వేసుకున్నామో అలాగే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మధ్యలో అయితే నేనైతే లేసు కిందికి మనము బ్యాగు ఇంకొంచెం అందంగా కనిపించడం కోసం నేనైతే లేసు కుట్టుకుంటున్నా. ఈ లేస్ అనేది మిడిల్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు పైన పార్ట్ ఇంకొక కింద పార్ట్ ఉంది కదా, మిడిల్లో ఈ రెండు పార్ట్స్కి మిడిల్లో అయితే ఈ విధంగా లేస్ పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలి. మీకు బాగా అబ్జర్వ్ చేస్తే మాత్రం అర్థమవుతుందండి. నేను చెప్పడం ఏమైనా మిస్టేక్ అయినా మీరు వీడియో అబ్జర్వ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు అయితే అర్థమవుతుంది. ఐస్ అయితే అస్సలు బాగాలేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా. ఈ విధంగా లేస్ అయితే మనము అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ అయితే కుట్టు వేసేసుకోవాలి. మీ ఇష్టం, చాయిస్ అనేది మీదండి. లేసు వేసుకుంటారా లేదా అనేది చాయిస్ మీ ఇష్టము. అలాగే ఇంకొకటి లేసులు అనేది ఇప్పుడు మనకు పాల్స్ లేసులు అయితే కిందికి ఇట్లా ఏలాడుతూ అయితే వస్తున్నాయి కదా, ఆ లేసులైనా కూడా వేసేసుకోవచ్చు, అవి కూడా చాలా బాగుంటుంది. లేస్ అనేది మొత్తం చివరి వరకు అయితే వేయకూడదు, కొంచెం అయితే గ్యాప్ ఇచ్చుకొని వేసుకోవాలండి. ఇంకా చూస్తున్నారు కదా నేను ఎక్కడి వరకు ఎన్ని చేసినో మీకైతే కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే ఉల్టా తీసేసుకోండి. ఉల్టా తీసుకుంటే మనకి ఇప్పుడు ఈ లేస్ వల్ల అయితే మంచి లుక్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, లేస్ వేయక ముందుకు ఎలా ఉంది, వేసినాక ఎలా ఉంది అనేది. ఈ విధంగా మనకైతే మంచి లుక్ అనేది వస్తుందండి. ఎంత బాగుంది కదా. ఇప్పుడు ఇదే బ్యాగ్ మనం బయట కొంటే మాత్రం మ్యాక్సిమం హండ్రెడ్ రూపీస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. నేనైతే ఇక్కడ మీరు థ్రెడ్ ఎక్కించడం కోసం కుట్టు వేయడం అయితే మర్చిపోయానండి. ఇప్పుడైతే చూపిస్తున్నా చూడొచ్చు. దీన్ని అయితే బ్యాగును మళ్ళీ ఉల్టా తీసేసుకొని ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, స్కేల్తోని స్ట్రేట్ మార్కింగ్ అయితే డ్రా చేసినాం కదా, సేమ్ అదే విధంగా అయితే ఆ మార్కింగ్ మీదనే మనం అయితే కుట్టు వేసేసుకోవాలి. ఇది మీరు రెండు జాయింట్ చేయకముందుకైనా వేసేసుకోవచ్చు అండి. నేను రెండు జాయింట్ చేసిన తర్వాత వేస్తున్నా, అంటే మనకి ఇంక ఇది అలవాటే కాబట్టి ఈ విధంగా చూడండి. మీకైతే కనిపించడం కోసం నేనైతే థ్రెడ్ కూడా వేరే కలర్ పెట్టి అయితే కుట్టి చూపించిన. ఈ విధంగా రెండు కుట్లు అయితే వేసేసుకోవాలి. మార్కింగ్ చేసిన దాని మించి కుట్టు అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక థ్రెడ్ అయితే ఎక్కించుకోవాలండి. ఈ డోరీస్ అయితే మన దగ్గర అందరి దగ్గర ఉంటాయి కదా, ఈ డోరీ థ్రెడ్ అయితే ఇటు సైడ్ నుండి అటు సైడ్ నుండి టూ సైడ్స్ అయితే ఈ డోరీ ఎక్కించుకోవాలి. ఇలా అయితే డోరీ ఎక్కించుకోవాలండి. డోరీ ఎక్కించుకున్న తర్వాత ఈ లాస్ట్కి అయితే హ్యాంగింగ్స్ అయితే కుడుతున్నా చూడొచ్చు. హ్యాంగింగ్స్ మోడల్స్ కూడా మన ఛానల్లో అయితే చాలా ఉన్నాయండి షార్ట్స్. ఎవరికైనా కావాలనుకునే వాళ్ళైతే చూడండి. హ్యాంగింగ్స్ చాలా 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 మోడల్స్ అయితే చూపించిన నేను. అలాగే మన ఛానల్లో అయితే హ్యాండ్ పర్సులు అవి కూడా చాలా ఉన్నాయి. ఇలా అయితే ఉంటుంది బ్యాగు. బ్యాగ్ మొత్తం అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ప్లీజ్ నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ అయితే చేసి చెప్పండి అబ్బా. మీ కామెంట్ చేయడం వల్ల నాకైతే ఇంకొన్ని చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. చూడొచ్చు, ఈ విధంగా పూసలు అయితే మన దగ్గర ఉంటాయి కదా, చాలా మంది దగ్గర అయితే పూసలు ఉండే ఉంటాయి. ఇలా పూసలు అయితే ఒక దారానికి మనకు కావాల్సినంత పొడుగు అయితే కుట్టు కుచ్చుకున్న తర్వాత ఇలా బ్యాగ్కి అయితే అటాచ్ చేసుకోవాలి. ఈ పూసలతోనైతే ఇంకొక మంచి లుక్ అయితే వస్తుంది. Thank you for watching. Bye bye.